ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది ఇళ్లల్లో ధనం నిలబడట్లేదని, వచ్చేదానికన్నా పోయేది ఎక్కువగా ఉందని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాగా వాళ్ళ బాధలు చాలామంది చెప్పుకొని నాతో బాధపడడం జరిగింది. అయితే నేను కొన్ని శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు అన్నీ చూసి బాగా చదివిన తర్వాత ఇంతకుముందు అప్పుడెప్పుడు ఇలాంటి రెమెడీ ఒకసారి నేను చేశాను. చేశాక మహా అద్భుతంగా ఉందని చాలామంది నాకు చెప్పడం జరిగింది. అదేంటంటే, మీరు ముందుగా చేయవలసింది ఏంటంటే ఒక జాడి, అది పింగాణిది అయి ఉండాలి. దాంతోపాటు ఆ జాడికి ఫుల్గా పట్టే కల్లుప్పు, అనగా సముద్రపు ఉప్పు, దుడ్డుప్పు, కల్లుప్పు తెచ్చిపెట్టుకోవాలి. దానితో పాటు మనకు కావాల్సింది ఇంకో రెండు ఐటమ్స్. అందులో ఒకటి వస, ఇంకోటి పసుపు కొమ్ములు. మూడు వస కొమ్ములు, దానితో పాటు మూడు పసుపు కొమ్ములు. ఇవి తెచ్చి మనం ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజ మనం శుక్రవారం నాడు చేయాలి. దాంతోపాటు ఒక ఎర్రని బట్ట తెచ్చి ముందుగా మన ఇంట్లో పెట్టుకోవాలి. ఫస్ట్ పింగాణి జాడి, స్టీల్ది కానీ గాజుది కానీ ఇంకోటి కానీ ఈ పరిహారానికి పనికిరాదు. పింగాణి జాడి అయితేనే హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుంది. అది దొరకని వాళ్ళు మీ ఇష్టం, కానీ ఈ పరిహారం అయితే పింగాణి జాడీతోనే చెయ్యాలి. ముందుగా తెచ్చిపెట్టుకున్న పింగాణి జాడి శుభ్రంగా కడిగి తుడిసి ఓ రోజు దాన్ని ఎండ పడేలాగా పెట్టాలి. అలాగే మనం ముందుగా తెచ్చిపెట్టుకున్న మూడు పసుపు కొమ్ములు, మూడు వస కొమ్ములు, మొత్తం ఆరు. వాటిని ఏం చేయాలంటే మీరు శుభ్రంగా తుడిసి ప్రతి వస కొమ్ముకి అలాగే పసుపు కొమ్ముకి గంధం పుయ్యాలి. పైన, మధ్యలో, కింద. పసుపు కొమ్ముకి పైన, కింద, మధ్యలో. అలాగే వస కొమ్ముకి పైన, కింద, మధ్యలో గంధం పూసి అలా దేవుడి దగ్గర పెట్టాలి. కుంకుమ బొట్లు పెట్టకూడదు, కేవలం గంధం మాత్రమే పుయ్యాలి.
మూడు వసకొమ్ములు, మూడు పసుపు కొమ్ములు అలా పూసి దేవుడి దగ్గర పెట్టి శుక్రవారం నాడు అమ్మవారికి పూజ చేసిన తరువాత అమ్మవారి దగ్గర కింద ఒక ఎర్రని బట్ట పరిసి ఈ జాడీని, పింగాణి జాడీని అమ్మవారి దగ్గర పెట్టాలి. పెట్టిన తర్వాత మనం పూజ చేసి పెట్టుకున్న మూడు వసకొమ్ములు, మూడు పసుపు కొమ్ములు ఆ జాడీలో పెట్టాలి. పెట్టి ఏదైతే మనం ముందుగా తెచ్చిపెట్టుకున్న కల్లుప్పు ఉందో ఆ ఉప్పు ఫుల్లుగా ఆ జాడీకి పోయాలి. పోసిన తర్వాత మూత పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ జాడీకి బయట భాగాన గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టాలి. పెట్టిన తర్వాత ఇది మాత్రం మీరు ఖచ్చితంగా కిచెన్లోనే ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఎక్కడైతే వంట చేస్తూ ఉంటారో ఆ భాగాన ఈ జాడీ పెట్టుకోవాలి. జాడీ పెట్టుకొని మీరు ప్రతిరోజు వంట చేస్తున్నప్పుడు మీరు కొద్దిగా ఉప్పు తీసి మీ వంటల్లో వాడుకోవాలి. ఉప్పు అయిపో సగం అయ్యింది, ఇంకో సగం ఫుల్ చేసుకోవాలి. సగం అయింది, ఇంకో సగం ఫుల్ చేసుకోవాలి. ఎప్పుడూ కూడా మీ చెయ్యి వెళ్ళి ఆ పసుపు కొమ్ములకి వసకి తగలకూడదు. ఇలా త్రీ మంత్స్ ఒకసారి ఆ వసలో ఆ వస కొమ్ములు పసుపు కొమ్ములు తీసి వాటర్లో వేసేసి మళ్ళీ కొత్తవి తెచ్చి మనం శుక్రవారం నాడు పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా ఆ జాడి, పింగాణి జాడి మీరు కింద కానీ అల్మార్లో కానీ షెల్ఫ్లో కానీ పెట్టకూడదు. మీరు ఆ జాడి పెడుతున్నారు అని అంటే ఓ రెడ్ కలర్ క్లాత్ పెట్టి దాని మీద పెట్టాలి. కింద పక్క రెడ్ కలర్ క్లాత్ ఉండాలి, పై పక్క ఎప్పుడూ జాడీకి మూత ఉండాలి. పొరపాటును కూడా మూత పక్కన పెట్టి మర్చిపోయి వంట చేసేటప్పుడు దాన్ని మళ్ళీ పక్కన పెట్టకూడదు. ఎప్పుడైతే ఉప్పు జాగ్రత్తగా తీసుకుంటున్నారో అప్పుడు ఆ జాడీ మూత పెట్టాలి. ముఖ్యంగా చాలామంది నాన్ వెజ్ తినే అలవాటు ఉంటుంది, అది వాళ్ళ ఇష్టం. మీరు వీలున్నంత వరకు నాన్ వెజ్ వంట చేస్తున్నప్పుడు ఆ చేత్తో ఈ జాడీలో ఉన్న ఉప్పును ముట్టుకోకూడదు. అప్పుడు ఏం చేయాలి? ఓ గరిటె తీసుకొని ఉప్పును తీసుకొని ఆ నాన్ వెజ్ పాత్రలో వేసుకోవాలి. వెజిటేరియన్కి వాడుకోవచ్చు, తప్పులేదు చేత్తో. కానీ నాన్ వెజ్ చేసే వంటల్లో మాత్రం ఆ చేత్తో అవి ఇవి ముట్టి అందులో మాత్రం మీరు చేయి పెట్టరాదు. ఇలా పెట్టిన జాడిని త్రీ మంత్స్కి ఒకసారి ఉన్న పసుపు కొమ్ములు వస కొమ్ములు తీసి మీరు ఏదైనా వాటర్లు వేసేసి శుభ్రంగా తుడిసి ఓ రోజు శుక్రవారం నాడు మళ్ళీ అదే విధంగా పూజ చేసుకోవాలి. ఇలా ఏ ఇంట్లో ఉప్పు మీ ఇంట్లో పింగాణి జాడీలో ఉంటుందో ఫుల్లుగా ఆ ఉప్పు ఎలా ఉంటుందో అదేవిధంగా మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఫుల్లుగా ఉంటుంది. ఈ చిన్నపాటి రెమెడీ చేసి చూడండి. చాలామంది బాధపడుతూ ఉంటారు, మా ఇంట్లో ధనం నిలబడట్లేదని, లక్ష్మీదేవి సంతాయి కన్నెత్తి చూడట్లేదని, అనుకున్న పనులు ఆటంకాలు ఉన్నాయని బాగా బాధపడుతూ ఉంటారు. కానీ ఈ చిన్నపాటి రెమెడీ మీరు చేసి చూస్తే మీ ఇల్లు ఎంత సుభిక్షంగా ఉంటుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎంత స్థిర నివాసం ఉంటుందో మీకే అర్థమవుతుంది. కృష్ణార్పణ.